నమస్తే, welcome to our channel. Tarot reader Sreeja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే శ్రీజ గారు, బాగున్నారా?
నమస్తే అండి. చాలా బాగున్నాను.
సో ఫస్ట్ ఇప్పుడు సోషల్ మీడియా గురించి మాట్లాడదామండి. అసలు ఈ సోషల్ మీడియా వచ్చి చేతిలోకి ఫోన్ వచ్చిన తర్వాతే జనాల ప్రపంచమే మారిపోయింది. అంటే
స్మార్ట్ ఫోన్స్ అప్డేట్ అయ్యే కొద్దీ జనరేషన్ మొత్తం చాలా ఫాస్ట్ అయిపోయింది.
ఎస్, ఫాస్ట్ అయిపోతున్నారు. సో దాని ద్వారా వివిధ గుడ్ బ్యాడ్ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. మంచి నేర్చుకునే వాళ్ళు మంచి నేర్చుకుంటున్నారు, కొంతమంది అడిక్ట్ అయ్యే వాళ్ళు అడిక్ట్ అయ్యారు.
యా, ఎడిక్ట్ అవుతున్నారు.
ఇంకా ఇతర ఇతర ఇంకా మనం చెప్పలేం.
ఇప్పుడు సోషల్ మీడియా, ఇన్స్టా లేకపోతే ఫేస్బుక్, ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఇవి పిల్లల ముందు కూర్చుని ఓపెన్ చేసి చూసేటట్టయితే అస్సలు ఉండట్లేదు.
అస్సలు లేదు, అస్సలు లేదండి.
అదే కదా, చాలా భయం వేస్తుంది. మనం ఇప్పుడు పొరపాటున ఏదో ఒక ఏదో ఓపెన్ చేస్తాం, టక్కుమని ఓపెన్ చేస్తాం, ఏమొస్తుందో తెలియదు. పక్కన ఎవరైనా ఉన్నారంటే ఆ లోపల మనకి టెన్షన్ వచ్చేస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియో ఏది వస్తుందో అంటే మన ఇంటెన్షనల్ గా కాకపోయినా మనం నెక్స్ట్ మళ్ళీ ఏ వీడియో వస్తుందో అనేది <laughs>
అదే కదా, కాకపోయినా అంటే ఏదో దొంగతనం చేస్తున్నట్టు, లేకపోతే నిజం ఏదో తప్పు పని చేస్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
అవును,
ఫ్రీగా కూర్చుని ఇప్పుడు ఓపెన్ చేసి స్క్రోల్ చేసేటట్టు లేదు.
స్క్రోల్ చేసే లేదు, అది 100% రైట్.
సో అది అసలు ఎలా తీసుకోవాలి? ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ ఎలా మనం హ్యాండిల్ చేయగలగాలి, ఎలా తీసుకోవాలి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఇప్పుడు మీరు ఏదన్నా ఒక సెన్సిటివ్ విషయం మాట్లాడారని అనుకుందాం, యానిమల్ని అబ్యూస్ చేయొద్దనో, లేకపోతే యానిమల్స్ కి ఫుడ్ పెట్టండి అనో, లేకపోతే పలానా చోట్ల యానిమల్స్ మీద ఎక్కువ ఫిజికల్ హెరాస్మెంట్ జరుగుతుంది, మెంటల్ గా ఎక్కువ అబ్యూస్ చేస్తూ ఉంటారు అని చెప్పి మనం ఏదన్నా మాట్లాడామనుకోండి, చాలా మంది వీడియోస్ నేను చూసానండి.
యా. అవును.
నేను మంచి విషయమే కదా మాట్లాడాను, మా వీడియోస్ ఎందుకు డిలీట్ అయిపోయినాయి, యానిమల్స్ ని మేము హెరాస్ చేయొద్దని చెప్తే మా వీడియో నెక్స్ట్ లేదేంటి అని చెప్పేసి చాలా మంది బాధపడుతూ పెట్టిన వీడియోస్ నేను చూసా.
ఓకే.
ఇన్స్టాలో ఏంటంటే మంచి చెప్పకూడదు, ఎంత తక్కువ బట్టలు వేసుకొని ఎంత వాళ్ళు ఆ షో చేస్తే అన్ని లైక్స్ వస్తాయి, అంత ఫేమస్ అవుతారు.
అదే ఎంత వల్గర్గా ఉంటే అంత ఫేమస్ అవుతారు. యాహ్!
దానివల్ల వాళ్ళకి ఎంత ఉపయోగం ఉంటుంది, వాళ్ళు ఏమి ఎర్న్ చేసుకోగలుగుతున్నారు అనేది మనకి తెలియదు.
అవును. హ్మ్.
కానీ నిజంగా అయితే ఫ్యామిలీ మెంబర్స్ తో కూర్చుని సరదాగా ఏదైనా ఒక కామెడీ వీడియోనో లేదా ఒక ఆధ్యాత్మికతకి సంబంధించిన వీడియో ఏదైనా చూసాము, మీరు కూడా చూడండి అని మనం ఫోన్ తీసుకెళ్లే లోపే వేరే వేరే కంటెంట్స్ అన్ని వస్తూ ఉంటాయి.
హ్మ్. ఆ! రైట్. హ్మ్. హ్మ్. వేరే వస్తుంది. అవును. హ్మ్.
సో మీరు చెప్పినట్టుగా ఏది కూడా ఓపెన్ గా కూర్చుని ఓపెన్ చేసేంత ఛాన్స్ లేదు యాక్చువల్గా ఇన్స్టాలో కానివ్వండి, సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే.
హ్మ్. హ్మ్.
మరీ చూస్తే కనుక ఇన్స్టాగ్రామ్, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ కి మంచి విషయాలు నచ్చవండి.
హ్మ్. ఓహ్!
ఇది ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా, ఎందుకంటే ఆయనే ఒక పెద్ద ఫామ్ పెట్టుకొని ఆవుల్ని కానివ్వండి, మిగతా జంతువుల్ని కానివ్వండి బాగా పోషిస్తాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇన్స్టా సీఈఓనా మీరు చెప్పేది?
ఎస్, ఇన్స్టా CEO. ఆయన పేరు కూడా చెప్పడం నాకు ఇష్టం లేదు, నాకు గుర్తు కూడా లేదు యాక్చువల్గా నిజం చెప్పాలంటే. సో ఒక ఫామ్ ఉంది ఆయనకి, ఏంటి, బీఫ్ ని ప్రొడక్షన్ చేస్తాడు ఆయన. ఆవుల్ని చాలా బలంగా పెంచి పోషిస్తాడు. మంచిగా అవి కొంచెం బాగా పుష్టిగా బలంగా అయిన తర్వాత స్లటర్ హౌస్ కి తీసుకెళ్లి చాలా దారుణంగా వాటిని హింస చేసి చంపి వాటిని ఆయన సొమ్ము చేసుకుంటూ ఉంటాడు.
ఓకే అయ్యో! హ్మ్. హ్మ్. హుహు.
మరి అలాంటి వాళ్ళకి ఇలాంటి మాటలు చెప్తే నచ్చవు కదా.
అంతే కదా!
అంత ఎథిక్స్ మోరల్స్ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పనులు చేయరండి.
చేయరు. అవును.
అది పక్కన పెట్టేస్తే అది ఆయన బిజినెస్, అది మనం యాక్సెప్ట్ చేయం.
హ్మ్.
యాజ్ ఏ హిందూగా కానివ్వండి, ఎలా అయినా సరే మనం ఆవును ఆరాధిస్తాం, మనం అమ్మ అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
ఒక రాధా మనోహర్ దాస్ గారు ఒక మాట చెప్పారు, మనం అమ్మ అంటాం, వాళ్ళు యమ్మీ అంటారు వండుకొని అలాగా.
సర్వదేవతలు ఆవులో ఉన్నారంటాం కదా మనం. హ్మ్. ఓహ్! హ్మ్.
సో అలాంటి విషయాలు వాళ్ళు మంచి అనేది వాళ్ళకి నచ్చదు కదా.
హ్మ్.
ఇలాంటి వీడియోస్ ఎవరన్నా పెడితే డిలీట్ అయిపోతున్నాయి. మీరు చూడండి, చాలా మంది చాలా ఆవేదనతో ఈ విషయాన్ని వ్యక్తపరచడం జరిగింది.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఏంటంటే, నిజంగా ఒక ఎథిక్స్ మోరల్స్ కనుక ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చిన్న పిల్లలు కూడా ఈ మధ్య కాలంలో ఫోన్ వాడుతున్నారు. అండ్ ఇన్ మన కరోనా టైం నుంచి కూడా అందరికీ ఏంటంటే ఫోన్ అనేది పిల్లలకు కూడా ఎక్కువ ఇవ్వడం అలవాటు చేసాం.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఆన్లైన్ క్లాసెస్ అనో లేకపోతే ఆన్లైన్ లో మ్యూజిక్, డాన్స్ ఏదో ఒకటి నేర్చుకుంటున్నారు కాబట్టి ఫోన్ అనేది పిల్లల లైఫ్ లో ఒక భాగం అయిపోయింది, బాగా దగ్గర అయిపోయింది వాళ్ళ జీవితాల్లో ఫోన్ అనేది.
ఆన్‌లైన్ క్లాసెస్ అవును. యాహ్! హ్మ్. హ్మ్. అంటే ఇంక ప్రపంచమే నాలుగు గోడల మధ్య అయిపోయింది కదా అప్పుడు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏమవుతుంది, ఇంత చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ యూజ్ చేస్తున్నారు కదా, మనం ఇది జరుగుతుంది, ఇది ఆపాలని మినిమం ఇంగిత జ్ఞానం కానీ ఎథిక్స్ కానీ మోరల్స్ కానీ లేవండి, అస్సలు లేవు.
హ్మ్. హ్మ్.
కొన్ని యానిమల్స్ ని అబ్యూస్ చేసిన వీడియోలు కానివ్వండి, న్యూడిటీ కానివ్వండి, సెక్షువాలిటీ కానివ్వండి, మీరు చూడండి ఎక్కడా లేని పరమ బూతులు, చెత్త చెదారం పెంట అంతా ఇన్స్టాగ్రామ్ లోనే ఉంది.
ఓహ్! హ్మ్. ఓహ్!
ఒకప్పుడు టిక్ టాక్ లో ఉన్న కొన్ని గైడ్ లైన్స్ లేకపోతే వాళ్ళ ఎథిక్స్ ఏదో ఒకటి ఫాలో చేస్తూ ఉండేవారు అప్పుడు కరోనాకు ముందు టిక్ టాక్ లో.
హ్మ్. హ్మ్. ఆ! యాహ్! హ్మ్.
బట్ ఇప్పుడు ఇన్స్టా ఏమైపోయిందంటే, ఇంకా నేను కొన్ని మాటలు నేను మాట్లాడలేను, కానీ మీరు చూస్తున్నారు. యాక్చువల్గా చూసే వాళ్ళకి కూడా అర్థమై ఉంటది నేను ఏం మాట్లాడుతున్నాను.
హ్మ్.
ఫ్యామిలీతో కానివ్వండి, పిల్లలతో కానివ్వండి, చూసి కూర్చొని చూసే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఇన్‌స్టాకి పర్టిక్యులర్ గైడ్‌లైన్స్ అంటే ఏం లేవా అండి? ఉంటాయిగా నార్మల్‌గా దేనికైనా?
ఇప్పుడు మంచి క్వశ్చన్ అడిగారు ఇది కూడా.
హ్మ్.
ఇప్పుడు నేను ఏదన్నా నాకు ఒక వీడియో చూసి నాకు యాజ్ ఏ రెస్పాన్సిబుల్ మదర్ గాను, రెస్పాన్సిబుల్ ఒక వ్యక్తిగాను నాకు ఏదైనా నచ్చలేదు అనుకోండి, దానికి సంబంధించి నేను ఏదైనా కామెంట్ పెడితే నాకు నెక్స్ట్ డేకి నేనేదో గైడ్ లైన్స్ ఫాలో అవ్వలేదు, నేనేదో లిమిట్స్ క్రాస్ చేశాను అన్నట్టు నాకు ఒక మెసేజ్ లేకపోతే ఒక నోటిఫికేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
అరే నీకు దమ్ముంటే ఫస్ట్ ఆ కంటెంట్ మీద కదా నువ్వు చేయాల్సింది.
హ్మ్. హ్మ్.
అంతే కదా!
అంతే కదా! అంతే.
అండ్ ఇదే క్వెషన్ యాక్చువల్‌గా నేను ఇది కూడా ఇన్‌స్టాలోనే చూసాను యాక్చువల్‌గా.
ఆ!
ఇదే సీఈఓని ఇంత న్యూడిటీ పెరిగింది.
హ్మ్.
ఇంతమంది చిల్డ్రన్ ఫోన్ యూజ్ చేస్తున్నారు. మీరు ఎందుకని ఆపట్లేదని డైరెక్ట్‌గా ఒక మీటింగ్‌లో, ఒక పెద్ద మీటింగ్‌లోనే అతన్ని క్వెషన్ చేయడం జరిగింది.
అడిగారా? హ్మ్.
నో ఆన్సర్ ఆయన దగ్గర నుంచి.
ఓహ్! ఏం మాట్లాడలేదు.
ఏం మాట్లాడలేదు. అంటే మరి పొలిటీషియన్స్ ఏం చేస్తున్నారు? లేకపోతే ఈ మహిళా మండలి వాళ్ళు ఏదన్నా చిన్న విషయం జరిగితేనే అంటే బాగా స్పందిస్తారు యాక్చువల్‌గా.
హ్మ్. అవును.
నేను పాజిటివ్ గానే అంటున్నాను.
అవును. అవును.
ఇంతమంది ఏం చేస్తున్నారు? వీళ్ళ ఎథిక్స్ గాని, మోరల్స్ గాని ఏమైపోయినాయి?
హ్మ్.
అండ్ పొలిటీషియన్స్ మీద కానివ్వండి, సినిమా యాక్టర్స్ మీద కానివ్వండి, మామూలు జనాల మీద కానివ్వండి, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీ గురించి, నా గురించి కూడా పెడుతూ ఉంటారు.
అవును. కామెంట్స్ పెడతారుగా కామన్.
ఆ!
హ్మ్.
మరేమైపోయింది ఇదంతా?
హ్మ్.
అంటే ఇది వ్యవస్థ ఫాల్టా? లేకపోతే చూసే జనాలను మనం ఎంకరేజ్ చేస్తున్నామా?
హ్మ్.
అంటే క్వాలిటీ ఆఫ్ ఫ్రీడమ్ ఏదైతే ఉందో ఒకప్పుడు కొంచెం ఆ లెవెల్స్ అన్నా ఉండేవండి.
అవును.
ఇప్పుడు అది లేదు. సో, టోటల్‌గా మారిపోయింది. దీని మీద గవర్నమెంట్ కావచ్చు. మీకు ఇంకో విషయం అండి. ఏదంటే ఎలా అంటే ఆ న్యూడిటీ ఎక్కువైంది. దాన్ని పక్కన పెడితే ఈ కింద మనం కామెంట్స్ చేసే వాళ్ళని వాళ్ళు కేర్ చేయట్లేదు పక్కన పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఇలా చెయ్యొద్దు అన్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
ఆహా! ఇది తప్పు అని ఎవరైనా కామెంట్ చేస్తే టార్గెట్ చేస్తారు.
ఇది తప్పు అన్న వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు చాలా మందిని.
ఓకే. హుహు.
సో, ఇది ఎలా అయితే ఇప్పుడు పొలిటీషియన్స్ మీద కొన్ని కామెంట్స్ పెడితే సీరియస్‌గా యాక్షన్స్ తీసుకొని వాళ్ళు దాన్ని కరెక్ట్ చేయడానికి ఎలా అయితే ప్రయత్నాలు చేస్తున్నారో, ఇలాంటి న్యూడిటీ మీద కావచ్చు, పిల్లలు చూస్తున్నారు, వ్యవస్థ అన్న ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి ఏ పొలిటీషియన్ కానివ్వండి, సిస్టమ్‌కి సంబంధించిన మన ఇండియాలో ఎవరైతే యాక్షన్ తీసుకోగలిగిన ఫిగర్స్ ఎవరైతే ఉన్నారో, దీని మీద ఇప్పటికైనా స్పందించి ఎలా అయితే టిక్‌టాక్‌ని బ్యాన్ చేశారో, ఆ రకంగా దీనిలో కూడా కొన్ని మార్పులు తీసుకొస్తే అంటే మనలాంటి వాళ్ళకి కొంచెం అది హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. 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 యెస్. హ్మ్. హ్మ్. అవును. నిజం కదా! హ్మ్.
అట్ the same time దాని నుంచి నిజంగా దాన్ని ప్రాపర్‌గా యూజ్ చేసుకోగలిగితే ఈ రోజు మీరు చూసినట్లయితే గనక ఎంతమంది మంచి బిజినెస్ చేస్తున్నారండి.
హ్మ్.
క్లాతింగ్ బిజినెస్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, ఇన్ కేస్ మీకు ఇంటీరియర్ కానివ్వండి, ఇంటీరియర్ దగ్గర నుంచి ప్లంబింగ్ వర్క్ దగ్గర నుంచి ప్రతీదీ కూడా what not ఎథికల్‌గా బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా ఇన్‌స్టాగ్రామ్ నిజంగా చెప్పుకోదగిన గొప్ప విషయం ఏంటంటే ప్రమోషన్స్ కానివ్వండి, డిజిటల్ మార్కెటింగ్ కానివ్వండి చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్. జ్యువెల్లరీ అవును. హ్మ్. హ్మ్. అంటే అవును. మంచి ఇన్ఫర్మేషన్ మనకు దొరుకుతుంది. అవును. హ్మ్. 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 హ్మ్.
చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ బిజినెస్ ప్రమోషన్ చేసుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏం దొరుకుతుంది, వాళ్ళు ఏం ఇవ్వగలుగుతున్నారు అనేది బాగా చెప్పగలుగుతున్నారు.
అవును. హ్మ్.
అలాంటి మంచి విషయాలు బిజినెస్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
కానీ మిగతా విషయాలు అందులో తీసుకోగలిగిన మంచి ఎంత అయితే ఉందో చెడు కూడా అంతే ఉంది. కాబట్టి ఏదైనా మన మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి, బట్ ఎనీవే మనం రెస్పాన్సిబుల్ పీపుల్ గా మన కోసం మనం కానివ్వండి, మన పిల్లల గురించి కానివ్వండి, ఇప్పటికైనా స్టెప్ తీసుకొని మిగతా వాళ్ళు ఎవరైతే ఆ అథారిటీ ఉందో ఆ పర్సన్స్ దీని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది.
అంతేగా. రైట్. నిజంగానే మీరు చెప్పినట్టు సోషల్ మీడియా, ఈ ఇన్స్టా, ఫేస్బుక్ లో వచ్చిన తర్వాత ప్రపంచం చాలా చిన్నదైపోయింది. ప్రతి ఒక్కటి ఇందులో వచ్చేసింది.
అయ్యో మీకు తెలీదు, బీఫ్ రెసిపీస్ అండి, ఇంత పెద్ద ఆవుల్ని లేకపోతే మిగతా జంతువుల్ని హెరాస్ చేస్తూ వీడియోస్.
అవునా?
మరి ఆ గైడ్ లైన్స్ ఎక్కువ ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఎథికల్ వాల్యూస్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి వాళ్ళకి. ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో, సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, అది ఒక రకంగా హెల్ప్ అవుతుంది.
కరెక్ట్. హెల్ప్ అవుతుంది.
అవును.
Yeah! Thank you Sreeja గారు.
Thank you అండి.
Thank you.